ఈనాటి వైరం ఏనాటిదో అనే టైటిల్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పవన్ కళ్యాణ్లకు సరిపోతుంది. ఎందుకనో మొదటి నుంచి వీళ్ళిద్దరికి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటోంది. ఎందుకంటే Chandrasekhar Reddy attitude rude and proud. అలాంటి వాళ్ళంటేనే పవన్కి అసలే మండిపోద్ది. అందుకే ఇద్దరి మధ్య చిచ్చు రగులుకుంది. పవన్ కళ్యాణ్ను అనరాని మాటలు బహిరంగంగా మాట్లాడటమే కాకుండా నిరసన తెలిపిన వీర మహిళలను కొట్టించడంతో ద్వారంపూడిపై కోపం పీక్స్కి వెళ్ళింది. ఎన్నికల ప్రచారంలోనే పవన్ కళ్యాణ్ ద్వారంపూడి సంగతి చూస్తానని ఓపెన్ గా ఛాలెంజ్ చేశాడు.
నువ్వు మా ఆడపడుచులను కొట్టించావు చంద్రశేఖర్ రెడ్డి. నువ్వు గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, గుర్తుపెట్టుకో. మా పార్టీ జనసేన జనసేన.
ఇప్పుడు మళ్లీ సినిమా థియేటర్లు వర్సెస్ హరిహర వీరమల్లు వివాదంలో ద్వారంపూడి పేరు బయటకు వచ్చింది. అవును, ఎగ్జిబిటర్ల బంద్ ఆలోచన వెనుక ద్వారంపూడి ఉన్నట్లు తెలుస్తోంది. దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టి తమకు సంబంధం లేదని చెబుతూ సత్యనారాయణ అనే జనసేన నేతే తమకు బంద్ సలహా ఇచ్చినట్లు చెప్పాడు. అందరూ షాక్ అయ్యారు. అయితే ఆ సత్యనారాయణ అనేవాడు ఓ డిస్ట్రిబ్యూటర్ కమ్ ఎగ్జిబిటర్. అసలు కథ అదే. అయితే వాడితో చెప్పించింది మాత్రం ద్వారంపూడి అనేది లేటెస్ట్ సమాచారం. ఎందుకంటే తూర్పుగోదావరి జిల్లాలో మాక్సిమం థియేటర్లు డిస్ట్రిబ్యూటర్లు ద్వారంపూడి కంట్రోల్లో ఉంటారు. జనసేన దరిద్రం ఏంటంటే ఈ సత్యనారాయణ కూడా ద్వారంపూడి కంట్రోల్లోనే ఉంటాడు. అందుకే ద్వారంపూడి చక్రం తిప్పి ఈ కథ నడిపించాడని అంటున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద పగ తీర్చుకున్నట్లు ఉంటుందనే అసలు మ్యాటర్ అంటున్నారు. ద్వారంపూడి రేషన్ బియ్యం అక్రమ రవాణాకు బ్రేకులు పడకపోయినా కాస్త స్లో అయితే అయింది కేవలం పవన్ కళ్యాణ్ వల్లే. సీజ్ the ship అనే ఎపిసోడ్ అంతవరకు ఉపయోగపడింది. కానీ ద్వారంపూడిని మాత్రం ఏం చేయలేకపోయారని ఇప్పటికీ చాలా మంది ఫీల్ అవుతున్నారు. ఎలాంటి కేసులు పెట్టారు, ఆ కేసులతో ఏం చేయగలిగారు అని అందరూ ప్రశ్నిస్తున్నారు. ఈ టైంలో మళ్ళీ ద్వారంపూడి తెర మీదకు వచ్చాడు. అది కూడా పవన్ పై పగ తీర్చుకునే క్రమంలో వచ్చాడు. దీంతో ఇప్పుడైనా పవన్ కళ్యాణ్ ద్వారంపూడిని ఏమైనా చేస్తారా లేదా అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఇప్పుడు జనసేన నేత అని చెప్పబడ్డ డిస్ట్రిబ్యూటర్ సత్యనారాయణను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్టు నోట్ కూడా విడుదలైపోయింది. అంటే ద్వారంపూడికి టార్గెట్ ఫిక్స్ అయినట్లే అంటున్నారు. మొదట పవన్ కళ్యాణ్ అఫీషియల్ నోట్ విడుదల చేసినప్పుడు అందరూ కన్ఫ్యూజ్ అయ్యారు. కానీ అల్లు అరవింద్, దిల్ రాజులు మాట్లాడాక ఏదో జరిగిందని అర్థమైంది. అది అర్థమయ్యేలోపు నోట్ రిలీజ్ చేసిన పవన్ కళ్యాణ్ కొంచెం అభాసు పాలైనా ఇప్పుడు మళ్ళీ ఎడ్జ్ పవన్ వైపే వచ్చింది. ఆ నలుగురు ఆ నలుగురు అంటుంటే వాళ్ళంతా ఒకరి తర్వాత ఒకరు ప్రెస్ మీట్లు పెట్టి మాకు తెలియదని చెప్పడం మాత్రం కామెడీ సినిమా అయిపోయింది. జనం వాళ్ళ మాటలను నమ్మటం లేదు. అటు అల్లు అరవింద్, ఇటు ద్వారంపూడి ఎవరి కారణాలతో వాళ్ళు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారనే నమ్ముతున్నారు. మరి ఈ ఎపిసోడ్ ఎంత దూరం వెళుతుందో, ఎవరికి ఏం జరుగుతుందో చూడాలి.